హలో అండి అందరికీ. ఇవాల్టి రెసిపీలో చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండే రెడ్ దోశల ప్రిపరేషన్ని చూపిస్తానండి. ఎప్పుడు పోసుకునే దోశలే కాకుండా ఒకసారి ఈ దోశల్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటాయండి దోశలు. వన్స్ మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. దీనికి కాంబినేషన్గా రెడ్ చట్నీ కూడా చేశానండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. ప్రిపరేషన్ చేసేయండి. దానికోసం అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుంటాం కాబట్టి నైట్లో పడుకునేటప్పుడు ఒక మూడు గ్లాసుల రేషన్ రైస్ తీసుకోవాలండి. రేషన్ రైస్తోనే చాలా బాగుంటాయి దోశలు. నేను ఇక్కడ కొలత చూపిస్తున్నానండి. మూడు గ్లాసుల రేషన్ రైస్కి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు మెంతులు, ఒక గ్లాసు అటుకులు వేసుకోవాలండి. ఇక్కడ నేను పల్చని అటుకులే వేసుకున్నాను. ఇంతే అండి కొలత అయితే. రేషన్ రైస్ కాబట్టి డస్ట్ పార్టికల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కనీసం నాలుగు నుంచి ఐదు సార్లు నీట్గా మనం వాష్ చేసుకోవాలండి. వాటర్ని చేంజ్ చేసుకుంటూ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళను వేసుకొని నానబెట్టుకోవాలి ఓవర్ నైట్. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల మార్నింగ్లో మనకి ఫాస్ట్గా మెదిగిపోతుందండి పిండి అనేది. మీకు ఈవినింగ్లో కావాలనుకుంటే దోశలు మార్నింగే నానబెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా నానిపోయాయో పప్పులు కానీ బియ్యము అంతా. ఇప్పుడు ఈ నీళ్ళని పడేసి మళ్ళీ మనం నీళ్ళు మంచినీళ్ళు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. అప్పుడే మనకు ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. మిక్సీకి పట్టేటప్పుడు మీరు పచ్చిమిరపకాయలకు బదులుగా ఎండుమిరపకాయలు వేసుకోండి, బాగుంటుంది. రెడ్ దోశ అన్నాను కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిరపకాయలతో పాటు ఇంత అల్లం తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అల్లాన్ని జత చేసుకోండి. దీంతో పాటు కొద్దిగా జీలకర్ర, రాళ్ళ ఉప్పును కూడా వేసుకొని పిండి మిక్సీకి పట్టేటప్పుడే వేసేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు జీలకర్ర, రాళ్ళ ఉప్పు అనేది కొంచెం మిస్ అయిందండి చూపించడము. నేను ఇక్కడ టూ ట్రిప్స్గా నేను మిక్సీకి పట్టేసుకున్నాను. మిక్సీకి పట్టుకొని మనం ఒక అరగంట నుంచి ఒక గంట వరకు మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఆలోపు మనం చట్నీ ప్రిపరేషన్ చూద్దామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి.
ఇలా వేయించి చట్నీ చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చట్నీకి తగినంతగా పల్లీలు వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒట్టి పల్లీలతోనే చేస్తున్నానండి, పప్పులు వేయట్లేదు. పల్లీలు ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే చట్నీ అనేది బాగుంటుందండి. పల్లీలు మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారేలోపు మనం పిండిలో వేసుకోవడానికి అంటే తిరగవాత వేసి కలుపుతున్నానండి. పిండిలో డైరెక్ట్గా ఆనియన్స్ని వేసేయకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు మరి సన్నగా చాప్ చేసుకోలేదండి, మీడియంగా చేసుకున్నాను. ఎందుకంటే మనం దోశ తినేటప్పుడు అక్కడక్కడ మనకు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మీరు ఫ్రై చేస్తే చాలు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక తిప్పు తిప్పేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసి దీన్ని పిండిలో కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే క్యాస్ట్ ఐరన్ ప్యాన్లు చూపిస్తున్నారు కదని, నేను వాడుతున్న ప్యాన్ అయితే ఒక ముప్పై సంవత్సరాలదండి. అప్పటి నుంచి వాడుతున్నాను నేను, చాలా పాత పెనుమది. ఓల్డ్ is gold అంటారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆ పెనాలే వచ్చాయి. ఫర్మెంటేషన్ అవ్వలేదు కాబట్టి ఒక పావు స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి దోశల కోసం. కన్సిస్టెన్సీ చూడండి, మీకు కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ జత చేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ చూద్దామండి. పల్లీలు, ఎండుమిరపకాయలు, ఉప్పు తీసుకున్నాను. అందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు రసం వేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. చూడండి, రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చట్నీ రెడీ అయిపోయింది కదండి. దీనికి కూడా కొంచెం పోపు పెట్టేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఈ రెడ్ చట్నీ అంటే మా ఇంట్లో అందరికీ భలే ఇష్టం అండి. చాలా ఫ్యాన్స్ ఉన్నారు, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పోపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నారనుకోండి, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయినట్లే. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పెనం పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ రాసి, మొదటి దోశ కాబట్టి ఈ ఉల్లిపాయతో బాగా రుద్దామనుకోండి, దోశలన్నీ బాగా ఏమాత్రం అంటుకోకుండా బాగా వచ్చేస్తాయి చక్కగా.
అంతే అండి, ఇంకా దోశలు వేసేసుకోవడమే. దోశలు చూడండి, దోశలు కూడా చాలా త్వరగా కాలిపోతాయి. మనం పెసరట్లు చేస్తూ ఉంటాం కదా, దానికంటే టేస్ట్ చాలా బాగుంటుందండి కందిపప్పు అట్లు. పూర్వకాలంలో ఇంట్లోనే కందులు తీసుకొని వచ్చి వాటిని ఇసర్రాయిలో విసిరి ఆ నూకతో చేసేవాళ్ళు కదండి. ఆ మిగిలిన నూకతో ఆ కట్టెల పొయ్యి మీద ఈ దోశలు కాలుస్తుంటే ఎంత రుచిగా ఉండేవో అండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలామందికి తెలిసే ఉండొచ్చు ఈ కందిపప్పు అట్లు. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకున్నాం అనుకోండి, రెడ్ దోశలు లేదా కందిపప్పు దోశలు ఏవైనా అనుకోండి, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని అందించండి. ఇలాగే అన్ని దోశలు పోసేసుకోవడమే అండి. అమ్మో, ఇంట్లో అందరూ ఉన్నప్పుడు వీడియో తీసుకోవడం కొంచెం కష్టమే అవుతుందండి. చూడండి, దోశల్లోకి చట్నీ అద్దుకుంటూ తిన్నామనుకోండి, Red dosa రెడ్ చట్నీ రెండు రెడ్ రెడ్ అని చెప్పాను. కాంబినేషన్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.